పువ్వులు అందంగా గుత్తులు గుత్తులుగా రావడానికి, ప్రతి చిన్న స్టెమ్ హెల్దీగా, గ్రీనరీగా, బుషీగా స్ప్రెడ్ అవ్వడానికి, మొగ్గలు రాలకుండా పెద్ద సైజులో ఫ్లవర్స్ ఇంతే అందంగా మీరు ఏవైతే ఈ వీడియోలో చూస్తున్నారో ఎంత మంచి రంగులో ఫ్లవర్స్ అనేవి వచ్చున్నాయి. సో అటువంటి ఫ్లవర్స్ని గ్రోత్ చేసుకునే విధంగా ఈరోజు మీకు బెస్ట్ ఫర్టిలైజర్, పెస్ట్కి సంబంధించి మొక్క ఎదగడానికి కావలసిన న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేయబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఫర్టిలైజర్ గురించి చెప్పే ముందు వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసి మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా బేసిక్ ఫర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి నవ్వేడేస్ చాలా ఇంపార్టెంట్ అయిపోయాయి. మొక్క ఎదగడానికి ఇలాంటి డెలికేట్ మొక్కలు, మందారం మొక్కలు అనేవి చాలా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉండిద్ది. సో అటువంటి కేర్ ఎస్పెషల్లీ స్పెషల్ టైమ్స్ అనేది వెచ్చించకుండా వితిన్ మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల వితిన్ 2 డేస్లో, 1 డేస్లో మనం టోటల్గా మంచి ఫలితం చూసే విధంగా మన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి ఉంటాయి. ఈరోజు ఒక ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటున్నాము. బేసిక్ 2 ఇంగ్రీడియంట్స్ని తీసేసుకొని మనము మన మొక్కలకి ఈరోజు ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మొక్క కింద భాగం నుంచి బుషీగా ఎదగడానికి, ఇలా అందంగా ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా పెద్ద సైజులో రావడానికి ఈ ఫర్టిలైజర్ అనేది వర్క్ అవ్వడం జరిగింది. ముందుగా మనం ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఏ విధంగా వాటర్ కలుపుకోవాలి అనే ప్రాసెస్ని చూసుకుందాము. తర్వాత దీనివల్ల వచ్చిన బెనిఫిట్స్ అంటే ఇంత అందంగా, ఇంత బుషీగా, ఇలా గుత్తులు గుత్తులుగా వచ్చిన పువ్వుల యొక్క బెనిఫిట్స్ అనేవి మనం ఫైనల్గా చూసుకుందాము. ఓకేనా? సో ప్లీజ్ వీడియోని స్కిప్ చేయొద్దు. ఎస్పెషల్లీ మనం ఫర్టిలైజర్ గురించి చెప్పేటప్పుడు స్కిప్ చేయొద్దు. అలా స్కిప్ చేసినట్లయితే మీకు ఇలాంటి రిజల్ట్ అనేది చాలా ఎక్కువ టైం అనేది పట్టిద్ది. ఓకేనా? తక్కువ టైంలో ఇంత మంచి రిజల్ట్ మీరు తీసేసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయొద్దు. రండి, నేను ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రెండు పదార్థాలతో మాత్రమే మనము ఈరోజు ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఆవాలు, అదేవిధంగా నువ్వులు. ఆవాలు ఇలా 1 టీ స్పూన్ తీసేసుకున్నాను, నువ్వులు 1 టీ స్పూన్. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ని మిక్సీ జార్లో వేసేసుకొని చూస్తున్నారు కదా, ఇలా పౌడర్లా ప్రిపేర్ చేసేసాను. చాలామంది ఆవాలుని ఆయిల్ తీసేసిన ఆవాల పౌడర్ యూజ్ చేయొచ్చా, లేకపోతే ఆవాలు తీసుకొని వచ్చి యూజ్ చేయొచ్చా అనేసి ప్రీవియస్ వీడియోస్లో చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది. అందుకనేసి నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మీరు ఏ ఆవ పౌడర్ అయినా కూడా తీసేసుకోవచ్చు. ఆయిల్ తీసిన ఆవ చెక్క అంటారు కదా, సో దాన్ని కూడా మీరు తీసేసుకోవచ్చు. అది అందుబాటులో లేని వాళ్ళు ఇలా మనం కిచెన్కి సంబంధించి ఆవాలు అనేది తీసేసుకుంటాం కదా, ఇలా ఆవాల్ని తీసేసుకున్నాను. అండ్ నువ్వులు, మీ దగ్గర ఏదైనా బూజు పట్టింది అయినా కానివ్వండి, పై పైన ఉన్న బూజు పురుగుల్ని మొత్తం తీసేసిన తరువాత మాత్రమే ఆ ఇంగ్రీడియంట్ని యూజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో జీరా కూడా యాడ్ చేయొచ్చు. జీరాని కూడా సేమ్ క్వాంటిటీ తీసేసుకోండి, రెండు కూడా ఒకటే క్వాంటిటీలో తీసేసుకొని ఇలా పౌడర్ అనేది ప్రిపేర్ చేసేసేయండి. ఇలా మిక్సీ జార్లో వేసేసి పౌడర్ చేసేసాను. ఇలా చేసిన తర్వాత దీనికి వాటర్ క్వాంటిటీ మీరు 15 లీటర్స్ అయినా తీసుకోవచ్చు, 20 లీటర్స్ అయినా తీసుకోవచ్చు, లేదా 10 లీటర్స్ అయినా కూడా తీసేసుకోవచ్చు. మీ మొక్కల యొక్క అంటే ఎన్ని మొక్కలు ఉన్నాయి అనే ప్రాసెస్ని తీసేసుకొని మీరు వాటర్ అనేది డైల్యూట్ చేయండి. చూసారా, ఇలాగా ఈ పౌడర్ మొత్తాన్ని కూడా మనం నార్మల్ వాటర్లో వేస్తున్నాను. ఈరోజు ఎందుకంటే బియ్యం కడిగిన నీరు ఇవ్వలేదు. మార్నింగే రైస్ కడిగిన వాటర్ టోటల్గా కొన్ని మొక్కలకి నేను ఇవ్వడం జరిగింది. అది వేరే ఫర్టిలైజర్కి సంబంధించి ఒక 5 మొక్కలకి నేను ఆ టైంకి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి మార్నింగే బియ్యం కడిగిన నీరు అనేది అయిపోయింది. ఇప్పుడు ప్రెజెంట్ నాకు బియ్యం కడిగిన నీరు లేదు కాబట్టి నార్మల్ వాటర్ తీసేసుకుంటున్నాను. మీరు బియ్యం కడిగిన నీరుని యాడ్ చేయండి, సరేనా? సో ఇలాగా మనం మొత్తం టోటల్ ఈ 1 టీ స్పూన్ మనం ప్రిపేర్ చేసేసుకున్న మిశ్రమం మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుందాము. సో దీనికి పౌడర్ ఉంది, నేను తీస్తున్నాను. ఇందులో వచ్చేసి రిచ్ న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి ఎక్కువ ఉంటాయి, like calcium, magnesium, zinc, iron, phosphorus. So ఇలాగా మనం చెప్పుకుంటూ పోతే ఎన్ని రకాల న్యూట్రిషన్ గుణాలు ఉన్నాయో అన్నీ కూడా ఈ ఇంగ్రీడియంట్స్లో ఉన్నాయి. సో ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇవన్నీ కూడా ఈ అన్ని న్యూట్రిషన్ గుణాలు కలగలుపుకొని మన మొక్క ఎదగడానికి, స్టార్టింగ్ పాయింట్ నుంచి బుషీగా ఎదగడానికి, ఇలా అందంగా ఫ్లవర్స్ని ఇవ్వడానికి చాలా మంచిగా వర్క్ చేస్తుంది. ఓకేనా? సో ఇలా మిశ్రమం అనేది ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసి మన మొక్కలకి ఇచ్చేయొచ్చు. లేదా మీరు 1 డే వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ పెట్టేసుకొని నెక్స్ట్ డే 1:1 రేషియో కానివ్వండి, 1:4 రేషియో కానివ్వండి తీసేసుకొని మొక్కల మధ్య ఇవ్వచ్చు. ఇంకొక విషయం, ఇందులో బెల్లం కూడా యాడ్ చేయొచ్చు. బెల్లం, ఆవాలు, నువ్వులు, జీరా ఇలా మొత్తం కూడా యాడ్ చేసి ఇవ్వచ్చు. దీని గురించి ఒక మంచి లైవ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. సో ఆ లైవ్ని విజిట్ చేసి చూడండి. అందులో కూడా ఇవే ఇంగ్రీడియంట్స్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసేసి నేను ఇవ్వడం జరిగింది. సో అది కూడా వన్స్ ఆ వీడియోని కూడా విజిట్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. క్లారిటీ కోసం ఇలా మీకు ఇంగ్రీడియంట్స్ అనేవి చూపిస్తున్నాను. చూసారా? ఇలా ప్రిపేర్ అయిన వాటర్ని మీరు ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు 1 లీటర్ డబ్బా చూస్తున్నారు. ఇది 5 లేదా 6 మొక్కలకి ఇవ్వచ్చు. ఈ వాటర్ని ఈవినింగ్ టైమ్స్లో ఇవ్వండి. ఇలా అందంగా ఫ్లేవర్స్ చూసారా, ఎంత మంచి రంగులో ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అనేది మీరు ఇలా వీడియోలో చూడొచ్చు. ఇలా మేము ఇచ్చిన ప్రతి ఫర్టిలైజర్ మన మొక్క ఎంత మంచిగా యూటిలైజ్ చేసుకుంది అనేది రిజల్ట్ మీరు ఈ వీడియోలోనే చూస్తున్నారు. ఇలా అందంగా రంగురంగుల పువ్వులు, ఇలా వాటరింగ్ అనేది చేసేయండి. కొంచెం మాత్రమే చేయాలి. మనం ఇచ్చిన వాటర్ టోటల్గా పీల్ చేసుకోవాలి. చూసారా? ఇలా నేను 1 2 3 4 5 5 మొక్కలకి 1 లీటర్ వాటర్ ఇచ్చాను. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఇంత వాటర్ చాలు. జస్ట్ ఒక టానిక్ లాగా, ఒక న్యూట్రిషన్స్ రిచ్ ఆర్గానిక్ లాగా, ఫర్టిలైజర్ లాగా మన మొక్కలకి వర్క్ అవ్వడం జరిగింది. ఇలాగా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. చూసారా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఏవైతే మన చిన్ని నందనవనంలో మొక్కలున్నాయో ఓన్లీ మందారం మొక్కలనే కాదు, అన్ని రకాల గులాబీ, మల్లె, మందారం, చామంతి అండ్ పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు, వాటన్నిటికీ కూడా ఈ ఫెర్టిలైజర్ని ఇవ్వచ్చు. సో ఇలా మనం మన అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. మన మొక్కలన్నిటికీ కూడా ఈ న్యూట్రిషన్, రిచ్ న్యూట్రిషన్ గుణాలు ఉన్న ఫర్టిలైజర్ని ఇచ్చేయడం జరిగింది. దీన్ని మీరు టైం టు టైం వారానికి ఒక్కసారి ఇవ్వచ్చు, లేదా మొక్క ఎదిగే ప్రాసెస్ని బట్టి కూడా మనం కొన్ని ఫర్టిలైజర్స్ యొక్క టైమ్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మొక్క మంచిగా ఉంది అంటే వారానికి ఒకసారి కంటిన్యూ చేయండి. కొంచెము డల్నెస్గా ఉంది అంటే మీరు 3 డేస్కి ఒకసారి కంటిన్యూ చేయండి ఈ ఫర్టిలైజర్ని. అదేవిధంగా మిగతా ఫర్టిలైజర్స్ని కలుపుకుంటా ఈ ఫర్టిలైజర్స్ని వాడండి. రెగ్యులర్గా బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు ఇవ్వండి. మీకు ఎప్పుడూ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా అందంగా గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తాయి. మొక్కకి సంబంధించి ఎటువంటి పెస్ట్ అటాక్ ఉండదు. గ్రీనరీ అనేది చాలా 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 మంచిగా, చాలా హెల్దీగా ఉండడం జరిగిద్ది. చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. సో ఫ్లవర్స్ని చూపిస్తాను, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అదేవిధంగా నేను చెప్పే ప్రతి విషయంని పర్టిక్యులర్గా మీ మొక్కల మీద ఆచరించండి, ఆ ఫర్టిలైజర్స్ని ఇవ్వండి. ఓకేనా? సో చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఈ చెట్టు విషయానికి వస్తే ఎన్ని గుత్తులు గుత్తులు ఫ్లవర్స్, వారం కూడా కాలేదు ఇలా మనకి గుత్తులు గుత్తులు ఫ్లవర్స్ వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ వారానికి మళ్ళీ రెడీ అయిపోయాయి ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే అందమైన పింక్ ఫ్లవర్స్ అండ్ ఇంకా మొగ్గలు. అండ్ ఇక్కడ మీరు చూసారా ఎంత బాగున్నాయో మంచి రంగులో ఈ ముద్ద మందారం ఫ్లవర్స్. సో ఎక్స్పెషల్లీ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంత అద్భుతంగా ఫ్లవర్స్ రావడానికి కారణం మనం ఇచ్చే ఫర్టిలైజర్స్, టైం టు టైం ఇచ్చే ఫర్టిలైజర్స్. ఎలా పడితే అలా ఫర్టిలైజర్స్ని యూజ్ చేయకూడదు. ఎంత క్వాంటిటీలో ఇవ్వాలో అంత క్వాంటిటీలోనే ఇవ్వాలి, అంతే టైంలో మాత్రమే ఇవ్వాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా అందమైన మొగ్గలు. ఓకేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయొచ్చు. అండ్ ఫర్దర్గా అండ్ ఫైనల్గా అటు సైడ్ ఉన్న ఫ్లవర్స్ని కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఒక్కసారి ఈ ఫ్లవర్ బొకేని మీరు చూడాల్సిందే, ఎంత బాగుందో చూసారా. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే ఎన్ని మొగ్గలు ఉన్నాయి. సరేనా? ఇంకా ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ మందారం పెద్ద సైజులో, ఎంత పెద్ద సైజులో ఉంది చూసారా. నెక్స్ట్ ఈ orange colour and show flowers అన్నీ కూడా చూసారా ఎంత బాగున్నాయో. ఈ ఆరెంజ్ కలర్ ఫ్లవర్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. సరేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ని మన ఛానల్కి అందిస్తూ ఉండండి. సో మళ్ళీ కలుద్దాం.